ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి ప్రమాదం, రాష్ట్రమంతా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి ఒత్తిడితోనే ఐపీఎస్ చనిపోయారని ఆరోపించారు. సీనియర్ ఐపీఎస్ రాజీవ్ రతన్ గుండెపోటుతో చనిపోయారు. ఈ నేపథ్యంలో మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలుగా మారాయి. ఇక బుధవారం ఆయన మీడియాతో ముచ్చటించారు. ఇక కాంగ్రెస్ లో రేవంత్ రెడ్డి కంఫర్ట్ గా లేరన్నారు. రేవంత్ చంద్రబాబు పోలికలు ఒకటే అన్నారు. అందుకే సొంత దుకాణం పెట్టుకునే ఆలోచనలో ఉన్నారని చెప్పారు. కాంగ్రెస్ లో ఉంటే తనకు వెంట ఎంతమంది ఉంటారు, వెళ్ళిపోతే ఎంతమంది ఉంటారనే దానిపై ప్రణాళిక రచించుకుంటున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఐదుగురు షిండేలు ఉన్నారని ఆరోపించారు. కాంగ్రెస్ లో మూడు గ్రూపులు ఉన్నాయని, ఎల్లో కాంగ్రెస్, గ్రీన్ కాంగ్రెస్ మరియు గాంధీ కాంగ్రెస్ అని వివరించారు. పార్టీలో రెండో స్థానం కోసం భట్టి విక్రమార్క కుట్రలు చేస్తున్నారని, బి ట్యాక్స్ కోసం కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే లీక్ అయ్యిందని చెప్పేసి మహేశ్వర్ రెడ్డి చెప్పారు. బీఆర్ఎస్ నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు ఉన్నారని రేవంత్ రెడ్డి అన్నారు. వారంతా ఎక్కడున్నారని ప్రశ్నించారు. కాంగ్రెస్ లో అంతర్గతంగా కుమ్ములాట కొనసాగుతుందని, వాటితో ప్రభుత్వం బలహీనంగా అవుతుందని, కాంగ్రెస్ కూలిపోతుందని అన్నారు. కాంగ్రెస్ నాయకులు మాదిగ పల్లెలకు వస్తే ఇక తరిమి కొడతామని చెప్పేసి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. గురువారం సూర్యాపేట జిల్లాలో కేంద్ర మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీపై మాదిగలు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారన్నారు. మాదిగలు మాదిగ పల్లెలకు ప్రచారానికి రాకపోవడం కాంగ్రెస్కు మంచి చేయదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మాల మాలలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాడని అక్షర సత్యాన్ని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో మాదిగలకు మూడు పార్లమెంటు టికెట్లు ఇవ్వకుంటే తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు. చెప్పుకోవడానికి మాదిగలు దామోదర్ రాజనరసింహకు పదవి ఇచ్చారు.